ఇది అర కేజీ మటన్ అండి. నేను ఈరోజు మటన్ అయితే చేస్తున్నాను. మీరు కూడా నేను చేసే పద్ధతిలో చేయండి, చాలా బాగుంటుంది. దానికోసం ముందుగా ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక హాఫ్ చిన్న సైజు ఆనియన్ కట్ చేసుకొని వేయించుకోవాలి. ఇది మిక్సీలో రుబ్బుకోవాలండి. ఇలా వేగినప్పుడు ఇందులోనే టమాటో కూడా ఒక మీడియం సైజు టమాటో తీసుకొని ఈ రెండింటిని ఒక రెండు నిమిషాలు బాగా వేయించుకోవాలి. అలాగే ఇక్కడ మటన్ మసాలాకి ప్రిపేర్ చేసుకున్నానండి. ఇది దీన్ని పొడి చేసుకోవాలి. ఇది వేగిపోయిందండి. దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని తర్వాత మిక్సీ అయితే పట్టుకున్నాము. ఇది మటన్ మసాలా పేస్ట్ అయితే రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఇదే రుబ్బుకున్న మిక్సీలోనే టమాటో ఎర్రగడ్డ కూడా మనం మిక్సీకి అయితే పట్టుకున్నాము. ఇది రుబ్బుకున్న ఎర్రగడ్డ టమాటో పేస్ట్ అండి. ఇది మసాలా పేస్టు. ఇప్పుడు అల్లం పేస్ట్ అయితే రుబ్బుకుంటున్నాను. మటన్ మసాలా అయితే రెడీ అయిపోయిందండి. ఈ మూడు మసాలాలు పక్కన పెట్టుకున్నాక నెక్స్ట్ ప్రాసెస్కి మటన్ ఉడికించుకోవాలి కాబట్టి ఫస్ట్ కుక్కర్లో ఒక ఎనిమిది విజిల్లు అయితే పెట్టుకోవాలి. దానికోసం ముందుగా నేను మటన్ని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టానండి. లెమను ఉప్పు వేసి శుభ్రంగా కడిగి ఉంచాను. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ అయితే వేసుకున్నాం ఇందులో. ఇలా ఆయిల్ బాగా హీట్ ఎక్కాక మటన్ అయితే వేసుకోవాలండి. అలాగే సాల్ట్ అండి, ఇందులోనే పసుపు కూడా వేసుకోవాలి. వీటినన్నింటినీ బాగా కలుపుకో వీటినన్నింటినీ బాగా కలుపుకోవాలండి. ఇలా ముందుగా మటన్ ఉడికించుకోవడం వల్ల కుక్కర్లో వేసి గ్రేవీ తొందరగా అయిపోతుంది, ముక్కలు కూడా చాలా బాగా ఉడుకుతాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి ముద్ద ఒక టేబుల్ స్పూన్ అండి, ఫ్రెష్గా రుబ్బు పెట్టుకున్న అల్లం పేస్టు. వీటిని అన్నింటినీ బాగా వేయించుకోవాలి ఒక ఫైవ్ మినిట్స్. మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇప్పుడు ఈ విధంగా ఉడికాక ఐదు నిమిషాల తర్వాత తగినంత వాటర్ అయితే వేస్తున్నానండి. ఇది మసాలా వాటర్ అండి, రుబ్బి పెట్టుకున్న అల్లం పేస్ట్ నీళ్ళు అవి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఎయిట్ విజిల్స్ అయితే ఉడికించుకోవాలండి.
మటన్ అయితే బాగా ఉడికిపోయిందండి, చూసారు కదా. ఇప్పుడు దీన్ని తిరగబోత అయితే వేసుకున్నాము. దానికోసం ముందుగా కడాయి పెట్టుకొని చెక్క, లవంగాలు, ఒక బిర్యానీ ఆకు వేసుకున్నానండి. ఇప్పుడు ఇది టమాటో ఎర్రగడ్డ మిక్సీకి అయితే వేయించుకొని మిక్సీకి అయితే రుబ్బి పెట్టుకున్నాం కదా, అది అండి ఇది. దీన్ని బాగా వేయించుకోవాలి. ఇది ఎలా వేగుతూ ఉన్నప్పుడు మనము ఇందాక మటన్లో వేసి ఉడికించుకున్న తర్వాత మిగిలిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి అది, దీన్ని కూడా వేసుకొని బాగా ఒక రెండు మూడు నిమిషాలు అయితే వేయించుకోవాలి, పచ్చి స్మెల్ పోయేంత వరకు. ఇప్పుడు ఇందులో కరివేపాకు అయితే వేసుకోవాలి. ఇప్పుడు సాల్ట్ అయితే వేసుకున్నాం. ఇలా బాగా వేగుతూ ఉన్నప్పుడు మనము ఆల్రెడీ వేయించి పెట్టుకున్న మటన్ని ముక్కలు అయితే వేసుకోవాలి.
Mutton.
ఇప్పుడు దీన్ని బాగా కలుపుకున్నామండి. ఇది కూడా ఒక రెండు మూడు నిమిషాలు వేగాలి. ఈ మసాలా అంతా ఈ ముక్కలకి పట్టాలండి. రెడీ. ఇలా వేగుతూ ఉన్నప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక రెండు ఇవి కూడా వేయించుకోవాలి. ఈ మటన్ అంతా వేగడంలోనే ఉంటుందండి. దీని మసాలా ముక్కలు బాగా పట్టడం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇదేనండి మెయిన్ ఇంగ్రీడియంట్. ఆల్రెడీ మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా మటన్ మసాలా పేస్ట్ అండి ఇది. ఇది వేసుకున్నాము. ఇది ఆయిల్మెంట్ అండి. నాకు చెయ్యి ఆయిల్ అయితే పడింది, బర్న్ ఆయిల్ పూసుకున్నాను.
Left hand.
Left హ్యాండ్కి పడింది. మంచి అరోమా అయితే వస్తుందండి వేస్తూ ఉంటే. ఇప్పుడు ఇందులో పసుపు అయితే యాడ్ చేసుకున్నాం.
ఇలా వేగుతున్నప్పుడు మళ్ళీ ఒకసారి పుదీనా కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇందులోనే కారం అయితే వేసుకోవాలండి, మీకు తగినంత కారం. ఇప్పుడు వీటిని కూడా బాగా వేయించుకోవాలి ఈ పచ్చివాసన పోయేంత వరకు. ఇలానే మటన్ వేపుడు కూడా వేసుకోవచ్చండి. బాగా మటన్ ముక్కలు మసాలా అంతా బ్రౌన్ కలర్ మారేంత వరకు, లేదా గ్రేవీ అయినా కూడా చేసుకోవచ్చు. ఇలా అడుగు అంటుతూ ఉన్నప్పుడు కొద్ది కొద్దిగా మనం ఉడికించి పెట్టుకున్న ఈ వాటర్ అయితే ఉన్నాయి కదండి, లైట్గా వేసుకున్నాం. ఇలా మటన్ బాగా ఒక ఐదు నుంచి పది నిమిషాల వరకు వేయించాలండి. మసాలా అంతా పట్టాలి ముక్కలకి. ఇప్పుడు ఇది వేగింది కదా, ఇందులో పులుసు కాబట్టి మనం తగినంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇది మటన్ ఉడకపెట్టుకున్న నీళ్ళు అండి, ఇందులోనే వేసేసుకుందాం. ఇంకొన్ని నీళ్ళు అయితే యాడ్ చేసుకుందాం. ఒక పది నిమిషాలు ఉడకాలండి మటను పులుసు అంతా బాగా. ఈ స్టేజ్లోనే ఉప్పు సరిపోయిందా లేదా చెక్ చేసుకొని మూత పెట్టేసుకొని, చూసారు కదా ఈ విధంగా మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పది నిమిషాలు అయితే ఉడికించుకుందాం. మటన్ అయితే బాగా ఉడికిపోయిందండి. సో ఈ విధంగా సంగట్లే కాబట్టి నేను ఈ విధంగా గ్రేవీ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు మటను సంగటి అయితే రెడీ అయిపోయిందండి. సో గార్నిషింగ్ కోసం లెమన్, తర్వాత సంగటి అయితే ఈ విధంగా ముద్ద చేసి పెట్టాను. ఇప్పుడు మటన్ చూసారా ఎంత ఈ విధంగా పొంగలు వస్ పొగలైతే వస్తుంది. ఇప్పుడు ఈ విధంగా సంగటిని గుంతగా చేసుకొని ఆహా ఎంత గుమగుమలాడుతుందో ఈరోజు మటను. చూసారు కదా అండి, సండే స్పెషల్ మటన్ విత్ రాగి ముద్ద. ఫోటో.